రాముడు మరీచుణ్ణి సంహరించి పర్ణశాల వైపు వస్తున్నాడు. దారిలో అపశకునంలా నక్క అరిచిందంట. రాముని మనస్సు కొంచెం జంకింది. ఏమిటయ్యా అంటే, రాముడు మరీచుని యొక్క మాయ చూసి రాముడు మరీచుణ్ణి సంహరించి తిరిగి వస్తూ ఉంటే అపశకునం కనిపించిందంట. ఏమిటయ్యా అదంటే నక్క అరిచింది. ఒక్కసారి ఆ నక్క అరుపు వినగానే రాముడికి ఏదో అపశకునంలాగా అనిపించింది. మనస్సు కొంచెం జంకిందంట. నా వైదేహి సీతకేమన్నా అయిందా, రాక్షస పీడ పొందకుండా ఉండుగాక అనుకున్నాడంట. ఈ మరీచుని అరుపునికి లక్ష్మణుడు సీతను విడిచి రావడం లేదు కదా అనుకున్నాడు. లక్ష్మణుడు ఆశ్రమం విడిచి వస్తూ ఈ రాక్షసులు సీతను భక్షించి తీరుతారు. లక్ష్మణుడు ఒకవేళ ఆశ్రమం విడిచి వస్తే ఈ రాక్షసులు ఉన్నారే సీతను భక్షించి తీరుతారు. చూస్తుంటే ఈ మాయలేడి వెనక ఏదో పన్నాగం ఉన్నదనిపిస్తుంది అనుకుంటూ తొందరగా సాగుతున్నాడు.